రోజుల్లో షేక్ హ్యాండ్ ఇమ్మంటే చెయ్యి ఇలా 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 ఊపడానికి ప్రయత్నించాడు. నేను అన్నీ మీకు స్టెప్స్ వైజ్గా చెప్పాను, ఏది అక్కడ సత్యసాయి మందిరంలో. మరి అలాంటిది మూడు నలభైలు నాలుగు నలభై రోజుల తర్వాత లేపి ఇద్దరు బాత్రూమ్కి తీసుకెళ్లారు అని. ఏ డాక్టర్లు జీవితంలో లేవడు అన్న విషయాన్ని ధ్యానం ఎందుకు లేపింది అంటే ధ్యానం సర్వరోగ నివారిణి. ఇంకొక విషయం చెప్తాను ఇంకొక విషయం చెప్తాను. ఇలా ఈ మంత్రం మీద పరిశోధనలు చేసి చేసి ఇది ఆరోగ్యానికి సంబంధించిన మంత్రము అని తేల్చేశారు. తేల్చి ఆరోగ్యం ఈ మంత్రంలో ఉందని చెప్పారు. అందుకే అందరూ చదవకూడదంటారు. ఎందుకో తెలుసా? చదువుకుంటే మనకు ఆరోగ్యం వచ్చేస్తుంది కదా, ఆరోగ్యం వస్తే బయట మందుల షాపులు పనిచేయవు కదా, మరి డాక్టర్లు చదవరు కదా, డాక్టర్లు హాస్పిటల్స్ ఉండవు కదా, వ్యాపారాలు ఉండవు కదా, బోళ్ళంతమంది నష్టపోతారు కదా, అందుకని మనం చదవకూడదని చెప్పారు. రేపటి నుంచి చదువుకోండమ్మా, రోజుకు ఒక్కసారి చదువుకుండే, అస్సలు దోషం లేదు. మీకు ఏదైనా దోషం వస్తే అది నాది, నేను రెడీగా ఉన్నాను మీ దోషం తీసుకోవడానికి, నేను తీసుకుంటా, నేనున్నాను, మీకేం భయం లేదు. రోజుకు ఒకసారి చదువుకోండి, పడుకునే ముందు కానీ లేచాక కానీ మీ ఇష్టం, ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు. స్నానం చెయ్యాలా, మంచి బట్టలు వేసుకోవాలి, ఇప్పుడే ఇక్కడికి వెళ్ళొచ్చాను, నో, అవసరం లేదు. మీరందరూ ఆత్మస్వరూపులు, మీరు శరీరదారులు కాదు. మీ బట్టలకి ప్రాధాన్యత ఇవ్వకండి, మీ మనసుకి ప్రాధాన్యత ఇవ్వండి. మనసు మనసు మనసే దైవము, మనసే దైవము. ఆ దైవమే మనకి తోడుగా ఉంటే, అందుకే మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయో. అలా పంతులు గారు చెప్పిన శ్లోకం తండ్రి ద్వారా కొడుకు విని, కొడుకు మళ్ళీ తను విన్న శ్లోకాన్ని మళ్ళీ అప్పచెప్పినప్పుడు, ఈ శ్లోకము అతని చెవులలోకి వెళ్ళినప్పుడు మళ్ళీ పంతులు గారు చెవిలో చెప్తారు. ఆ శ్లోకము అతని చెవిలోకి వెళ్ళినప్పుడు ఆ శ్లోకంలో ఉన్న అక్షరాలలో ఉన్న శక్తి అతని మూలాధారంలో ఉన్న వీర్యములోకి చేరిపోతుంది. ఈ ఉపనయనం తర్వాత వివాహం, వివాహం తర్వాత వ్రతం, వ్రతం తర్వాత మొదటి రాత్రి అంటారు. మొదటి రాత్రి ఒక స్త్రీతో అతను కలిసినప్పుడు అతడి వీర్యము ఆ స్త్రీ యోని మార్గము ద్వారా లోపలికి వెళ్ళి అందులో ఉన్న గాయత్రి మంత్రశక్తి ప్రభావం చేసి పుట్టే పిల్లలు ఆరోగ్యవంతులుగా పుడతారు. అంతేకాదు, సమాజ శ్రేయస్సు కోసం, కుటుంబ శ్రేయస్సు కోసం పెద్దలను గౌరవించేటట్టు ఉన్నతమైన లక్షణాలతో, ఉన్నతమైన వ్యక్తిత్వంతో పిల్లలు పుడతారట. చూడండి ఎంత అద్భుతమో. మరి మరి ఆ మాటలు స్త్రీకి ఎందుకు చెప్పలేదు? స్త్రీకి కూడా చెప్పాలి కదా, మీరు కూడా గాయత్రి మంత్రాన్ని చదవండి అని. అంటే ఏంటి? డబ్బుల కోసం, డబ్బుల కోసం చేస్తున్న వ్యాపారం. అలాంటి వ్యాపారాలన్నీ పక్కన పెట్టేసే రోజులు మనకు వచ్చినాయి. ఆ మంచి రోజులు వచ్చినాయి కాబట్టే అందరూ కళ్ళు మూసుకుని కూర్చుంటున్నాము. ప్రతిరోజు ప్రతిరోజు మనం కళ్ళు మూసుకుని కూర్చుంటున్నామంటే మంచి రోజులు వచ్చినాయి అని అర్థము. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం ఆ విశ్వమాత గాయత్రి మాతకు ఒకసారి గట్టిగా.
అంటే సంతానము, ఉన్నత సంతానము కలగడం కోసమే ఈ మంత్రం. అందుకనే ఏం చెప్పారు? తల్లి లాంటిది తల్లి అంటే అందరిలోకెల్లా తల్లి ఎంత శక్తివంతురాలో, తల్లి ఎంత గొప్పదో, తల్లి ఎంత దయార్థ హృదయమో ఈ మంత్రం కూడా అంతే గొప్పది, అంతే దయగలిగినది, శక్తి కలిగినది. మీకు ఇంకో ఉదాహరణ చెప్తాను. ఇక్కడ మనం బస్సు ఎక్కి హైదరాబాద్ వెళ్తున్నామండి. బస్సులో పొగ త్రాగరాదు అని రాసి ఉంటుంది. మనం ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళడానికి ఆరు గంటలు ఎనిమిది గంటలు పడుతుంది, అవునా కాదా? ఈ ఆరు గంటలు ఎనిమిది గంటల్లో ఈ పొగ త్రాగరాదు అనే విషయాన్ని ఎన్నిసార్లు చూస్తాం మనం? ఓసారి పైకి చదివేస్తాం అనుకోకుండా, కానీ లోపల ఎన్నిసార్లు చూస్తాం? దానికి ఎలా చూస్తాం? ఎన్నిసార్లు చూస్తాం? పడుకుంటే కాదండి, మెలకువగా ఉంటే ఎన్నిసార్లు చూస్తాం? అలా చూస్తాం, ఇలా చూస్తాం, ఇలా చూస్తాం, మళ్ళీ ఆ మంత్రం మీదకి, అదే ఆ సారీ ఆ పొగ త్రాగరాదు అనే దానికి వెళ్ళిపోతుంది. అలాగే ఈ మంత్రం మీద పరిశోధన చేశారంట ఒక డాక్టర్ గారు. ఆయన పేరు పాండ్యా. ఏం పేరండి? పాండ్యా. ఆయన ఎంబీబీఎస్ డాక్టర్. ఆయన మన స్పిరిచువాలిటీ డాక్టరే. అయితే ఆయనకి ధ్యానంలో అమ్మవారు కనిపించారట. అమ్మవారు కనిపిస్తే ఎవరావిడ ఎవరావిడ, ఐదు తలలున్నాయి, ఇటు ఐదు చేతులున్నాయి, ఇటు ఐదు చేతులున్నాయి, పద్మంలో కూర్చున్నారు, ఎవరావిడ అనుకున్నారట. మళ్ళీ ధ్యానంలో కూర్చుంటే గాయత్రి మాత అని తెలిసిందట. అందుకని ఎవరా గాయత్రి మాత అని ఆరా తీసుకుంటే ఆ మాతకి ఒక శ్లోకం ఉంది అని చెప్పారట. ఈయన ఆ శ్లోకం మీద రీసెర్చ్ చేయడం మొదలెట్టారట. ఆ దేవత మీద కాదు, ఆ దేవతకు సంబంధించిన శ్లోకం మీద రీసెర్చ్ చేశారట. ఎన్ని సంవత్సరాలో తెలుసా అండి? నలభై సంవత్సరాలు వైద్య వృత్తి మానేశారట. చేసే చేసే వైద్య వృత్తి మానేసి ఈ శ్లోకం మీద నలభై సంవత్సరాలు పరిశోధనలు చేశారట. ఎందుకంటే ఆయన సైంటిస్టు ప్లస్ డాక్టర్. అయితే ఆయన సైంటిస్ట్ దానికే ఎక్కువ మొగ్గు చూపి ఈ మంత్రం మీద పరిశోధనలు నలభై సంవత్సరాలు చేశారట. చేసిన తర్వాత కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు తెలిసినాయట. తెలిసిన తర్వాత ఈయన ఏం చేశాడంటే ఒక పెద్ద ఎక్విప్మెంటు, ఏది యంత్రాలు, కెమెరాలు కెమెరాలు పెద్ద పెద్ద కెమెరాలు, ఆయన ఉండడానికి తినడానికి కావలసిన సామాగ్రి అంతా తీసుకుని ఒక పల్లెటూరు వెళ్ళారట. ఒక పల్లెటూరు ఏది, ఒక ఇరవై ముప్పై ఒక ఇరవై ఇళ్ళు, ఎక్కువ లేవు, ఇరవై ఇళ్ళు ఉన్న ఒక పల్లెటూరు వెళ్ళిపోయాడట. వెళ్ళిపోయి ఆ ఇరవై ఇరవై గడపలే ఉన్నాయి అక్కడ. ఒక ఊర్లో ఇరవై ఇళ్ళే ఉన్నాయి, ఇరవై గడపలు, ఇరవై ఇళ్ళు వాళ్ళని పిలిచాడట. పిలిచి వాళ్ళందరూ రకరకాల పనులు చేసుకుంటే మీరు పని చేసుకుంటే నెలకి ఎంత వస్తుంది అని అడిగారంట. వాళ్ళు చెప్తారు కదా, మాకు ఇంత వస్తుందండి, మా కుటుంబాలు వెళ్తున్నాయని. ఈయన దానికంటే ఎక్కువ డబ్బులు ఆశ చూపించి, మీరు ఒక్క నలభై రోజులు ఏ పనులు చేసుకోకుండా నేను మీ కుటుంబ అవసరాలకి ఖర్చులకి కావలసినంత ఇస్తాను, కానీ నా కోసం సహకరించాలంటే, ఇప్పుడు కాయ కష్టం చేసేవాళ్ళు ఈయనేదో కూర్చోబెట్టిస్తానంటున్నాడు. ఒప్పుకుంటారా ఒప్పుకోరా? ఎగిరి గంతేశారు వాళ్ళు. బాబు ఏం చేయిస్తావు అని. అసలు నోరు తిరగదు వాళ్ళకి, చదువుకోని వాళ్ళు, నిరక్షరాస్యులు అయినా సరే ఆ ఊరు వెళ్ళిపోయి ఆ ఇరవై ఇల్లు వాళ్ళని ఒక ఇంట్లో ముగ్గురు ఉండొచ్చు, ఒక ఇంట్లో నలుగురు, ఐదుగురు, ఒక్కొక్క ఇంట్లో. అప్పట్లో ఉమ్మడి కుటుంబాలని ఉండేవి. ఇప్పటిలాగా ఇద్దరు ముగ్గురు లింగు లింగం అంటే ఏం ఉండేవాళ్ళు కాదు కదా. వన్ ఇరవై మంది ముప్పై మంది ఉండేవాళ్ళు, ఇరవై అది ఇరవై ఇళ్లల్లో. అలాంటి వాళ్ళందరినీ ఒక చోట స్త్రీలని పురుషుల్ని పిల్లల్ని విడివిడిగా పెట్టి ఒక్కొక్కళ్ళకి గాయత్రి మంత్రాన్ని నేర్పాడంటండి. నేర్పి తప్పులు లేకుండా పదాలు చక్కగా ఉచ్చారణ చేసేటట్టుగా గాయత్రి మంత్రాన్ని నేర్పి రాయించాడట, అప్పచెప్పించుకున్నాడట. ఒత్తులు పొల్లులు ఏమీ తేడా లేకుండా ఊరు వారందరికీ మంత్రాన్ని నేర్పేశాడట. అలా నేర్పినందుకు గాను ఒక నెల నెల రోజులు నలభై రోజులు వాళ్ళు ఏమీ సంపాదించుకోకుండా ఉంటే వాళ్ళ అవసరాలన్నీ తనే చూసుకున్నాడు. వాళ్ళకి కావలసినంత ధనాన్ని ఇచ్చాడు. ఈ ధనానికి మోజుపడి అందరూ ఇష్టపూర్వకంగా వచ్చి నేర్చుకున్నారు. అప్పుడు అడిగారంట, ఎందుకు ఇలాంటి పని చేస్తున్నారు మీరు, దీనివల్ల మీకేం ఉపయోగం, ఇంత డబ్బులు ఖర్చు పెట్టి మీరు ఎందుకు ఈ పని చేస్తున్నారు అని ఊళ్ళో పెద్దలందరూ అడిగారట. అప్పుడు చెప్పారట ఆయన, నేను ఒక ప్రయోగం చేస్తున్నాను, ఈ మంత్రంలో చాలా చాలా శక్తి ఉందని తెలుసుకున్నాను, ఆ శక్తిని ఈరోజు మీ కంటితో మీకు చూపిస్తాను, నేను కూడా చూస్తాను, అంతేకాదు నేను చేసిన ప్రయోగం విశ్వవ్యాప్తం అయిపోతుంది, అందరికీ తెలుస్తుంది అని ఆయన ఆ మంత్రాన్ని అందరికీ నేర్పాడట. ఏక కంఠంతో, మనం ఇందాక ఎలా చదివాం, ఒకే కంఠంతో ఒకే గొంతుతో, ఒక ఇలా ఎక్కువ ఎగుడు దిగుడులు కూడా లేకుండా ఏక కంఠంతో. ఇప్పుడు ఓ ఎలా ఆపుతారో అందరూ ఒకే టైంలో ఆపేటట్టుగా, మళ్ళీ అందరూ ఒకే టైంలో అలా ఈ మంత్రాన్ని ఓం తర్వాత భూర్భువస్సువః ఒక్క సెకండ్ ఆపాలి. భూర్భువస్సువః అందరూ ఏకకంఠంతో ఒక్క సెకండ్ ఆపాలి. భూర్భువస్సువః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇప్పుడు ఎన్నిసార్లు అండి వాళ్ళు ఎన్నిసార్లు ఆపారు? ఎన్ని ఉన్నాయి అందులో? ఆ, నాలుగే. ఓం ఉంది కదా, ఆ, ఐదు.
ఓం ఐదు.
ఈ ఐదు పంచమహాభూతాలలో ఉన్న శక్తి ఈ ఐదు చోట్ల ఉంది. అయితే ఇలా ఐదు సార్లు ఆపడం వల్ల ఓం అంటే ఆకాశమని, భూర్భువస్సువః అంటే వాయువని, తస్స వితుర్వరేణ్యం అగ్ని, భర్గో దేవస్య ధీమహి నీరు, ధియో యో నః ప్రచోదయాత్ భూమి.
భూమి.
పంచభూతాలను ఆరాధించినట్టంట. ఒకసారి చప్పట్లు కొట్టను.
గట్టిగా కొట్టరా, ఇంకా గట్టిగా కొట్టరా. ఇలా ఇలా ఆ ఊరి వారి మీద అందరినీ ప్రయోగం చేయించేసి ఊరు మధ్యలోకి అందరినీ సమావేశపరిచి ఒకరోజు మొత్తం ఊళ్ళో పిల్లలు పెద్దలు ఎంతమంది ఉన్నారో ఏంటో అందరినీ ఒక చోట సమావేశపరిచి వాళ్ళ చుట్టూ కెమెరాలు పెట్టాడు. చూడండి, వాళ్ళ చుట్టూ కెమెరాలు పెట్టి ఊరి బయట కూడా ఊరు చుట్టూ కూడా కెమెరాలు ఏర్పాటు చేశాడు. లోపల బయట ఊరు మధ్యలో వీళ్ళని కూర్చోబెట్టి ఊరు చివర కెమెరాలు, అంటే ఊరు చివర ఏమంటారు మీరు దాన్ని ఏమంటారు, సరిహద్దు, సరిహద్దుల్లో కెమెరాలు ఏర్పాటు చేశారు. వీళ్ళు ఒకే టైంలో ఇక్కడ మంత్రజపం చేస్తుంటే ఈ శబ్దాల ద్వారా ఉత్పన్నమయ్యే శక్తిని ఈ కెమెరాలలో బంధించేటట్టు అక్కడ ఏం జరుగుతుందో ఊరి సరిహద్దుల్లో పొలిమేరలో అక్కడ కూడా కెమెరాలు పెట్టారట. పెట్టి నేను ఇలాగే వన్ టూ త్రీ అని అంటాను కదా ఏకకంఠంతో అలా చదివించారట. చదివించిన తర్వాత ఆశ్చర్యపోయారంటండి వీళ్ళందరూ. చదివిన తర్వాత అక్కడ ఒక వెలుగు, ఎంత వెలుగంటే మనం కంటితో చూడలేము, ఇలా ఇలా చూడలేము, కళ్ళు పోతాయేమో, ఆ వెలుగు తట్టుకోలేమేమో, అంత వెలుగు వచ్చేసిందంట. ఎక్కడ ఆ వాళ్ళ వాళ్ళ వాయిస్ వాళ్ళ లోపల నుంచి ఒక అద్భుతమైన వెలుగు వచ్చేసిందంట. ఆ వెలుగు వాళ్ళ చుట్టూ ఇలా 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 తిరిగేసిందంట. తిరిగి తిరిగింది. సర్టెన్ ఇదే టైంలో ఇక్కడ ఎలా వెలుగు వచ్చిందో అక్కడ ఏది సరిహద్దుల్లో ఒక పెద్ద ఏమంటారు దాన్ని, ప్రహరీ గోడలాగా, ఒక పెద్ద ప్రహరీ గోడలాగా ఒక కాంతి అలా వ్యాపించేసిందంట. మొత్తం ఊరంతా ఒక ప్రహరీ గోడలాగా కాంతి వ్యాపించిందట. ఏంటా ఆ కాంతి అని ఆలోచిస్తే అప్పుడు ఈయన చెప్పాడంట, మీ ఊరి మీద ఎవరైనా ఒక అణుబాంబు వేశారనుకో, ఆ అణుబాంబు ఈ ప్రహరీ గోడకి టచ్ కూడా అవ్వదు, అక్కడే అది విచ్ఛిన్నమైపోతుంది, అంటే శక్తిని కోల్పోతుంది. అంటే అణుబాంబును కూడా నిర్వీర్యం చేసే శక్తి ఆ మహామంత్రానికి ఉంది అని ప్రూవ్ చేసి చెప్పి వెళ్ళిపోయాడు. ఆయన పేరు డాక్టర్ పాండ్యా. ఆయన పరిశోధనలు చేసి ఈ విషయాన్ని అప్పటి సమాజానికి చెప్పారు. అప్పటి మంత్రులు వాళ్ళు దీన్ని యాక్సెప్ట్ చేశారు. వీళ్ళందరూ యాక్సెప్ట్ చేసి ఇంత గొప్ప మంత్రమా ఇది, మరి ఇంతకాలం ఎందుకు చెప్పలేదు అంటే అసలు ప్రయోగం జరిగితే చెప్పొచ్చు కదా, అంత గొప్ప శక్తి మంత్రం అంట అది. అప్పుడు ఏం చేశారంటే, అలా కాదు, మనం ల్యాబొరేటరీలో పరిశోధనలు చేస్తూ ఉంటాం కదా, ల్యాబొరేటరీలో పూర్వకాలం ల్యాబుల్లో పరిశోధనలు చేస్తూ ఉంటారు కదా. ఏది మన ఆయన ఎవరు, మన ప్రధానమంత్రి అబ్దుల్ కలాం గారు. అబ్దుల్ కలాం గారు ఇవన్నీ ఏది ఆయన పరిశోధనలు చేస్తూ ఉంటారు. రాకెట్ ప్రయోగాలు, రాకెట్ అంతరిక్ష ప్రయోగాలు అవన్నీ జరుగుతాయి కదా. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఈ గాయత్రి మంత్రాన్ని గోడల మీద రాయించారట. గోడల మీద రాయించారట, తలుపుల మీద రాయించారట. తలుపుల మీద అంటే డోర్ తీసుకుని లోపలికి వెళ్తాం కదా, వెళ్ళేటప్పుడు ఈ మంత్రాన్ని రాయించారట. అలాగే ప్రయోగశాలల్లో గోడల మీద ఈ మంత్రాన్ని రాయించారట. వీళ్ళు వెళ్ళగానే ఈ గోడల మీద మంత్రంలో ఉన్న అక్షరాల మీద వీళ్ళ దృష్టి పడుతుంది. చదివినా చదవకపోయినా ఆ అక్షరాల మీద వీళ్ళు దృష్టి పడితే చాలట. ఎందుకంటే ప్రయోగశాలలో కొన్ని ప్రయోగాలు చేసేటప్పుడు కొన్ని రసాయనాలు పొరపాటున మిక్స్ చేస్తే అక్కడ కొన్ని కొన్ని వాయువులు వచ్చేస్తాయట. అవి విషవాయువులట. అవి పీలుస్తారు, వీళ్ళకి అనారోగ్యాలు వస్తాయట. అందుకనే సైంటిస్టులు ఎక్కువ కాలం బతకరు. మీకు గుర్తుందో లేదో. అంతేకాదు సైంటిస్టులు గడ్డాలు మీసాలు పెరిగిపోయి పిచ్చోళ్ళలా ఉంటారు. మీరు గమనించారో లేదో, పిచ్చోళ్ళలాగా ఉంటారు. ఇప్పుడు ఈ మంత్రం గోడల మీద తలుపుల మీద రాయించిన తర్వాత ఈ సైంటిస్టులు అబ్జర్వ్ చేస్తే ఆ సైంటిస్టులు శరీరం కూడా కాంతివంతంగా బ్రైట్గా చక్కగా బాగుందంట. అంతేకాదు ఇదివరకు పిచ్చోళ్ళలా కనిపించే వాళ్ళు కూడా కళావంతులుగా కళావిహీనులుగా కనిపించేవాళ్ళు కళతో కనిపించారట. ఈ మంత్రం మీద అంత ప్రయోజనం, అంత ప్రయోగాలు జరిగినాయండి. అంత ప్రయోగాలు జరిగినాయి ఈ మంత్రం మీద.